నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా గజ్వేల్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించిన బీజేపీ సీనియర్ నాయకులు, జిల్లా కౌన్సిల్ సభ్యులు చెప్పాల వెంకటరెడ్డి మాట్లాడుతూ, భరతమాత ముద్దుబిడ్డ డాక్టర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. అంబేద్కర్ చూపిన బాటలో యువత పయనించాలని, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే సాధ్యమైందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు నాయని సందీప్, తలారి రాజు, మన్యం శశిధర్ రెడ్డి, నరసింహ ముదిరాజ్, గణపతి, శ్రీనివాస్, నరేందర్, ప్రసాద్, వేణుగోపాల్, అరుణ్, రామకృష్ణ, మహిళా మోర్చా నాయకురాలు కుంకుమ రాణి, స్వరాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తమ్ముడు జరుగు.
ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మా భారతీయ జనతా పార్టీ సందర్భంలో పూలమాలలు వేసి నివాళులు అర్పించుకోవడం ఘనంగా జరిగింది. మన జాతిపిత, భారత రాజ్యాంగ నిర్మాత అయిన మన అంబేద్కర్ గారు మన ఈ చిన్న రాష్ట్రాలకు కూడా అనుకూలంగా ఉండడం పట్లే మన తెలంగాణ కల సాకారమైంది. ప్లస్ అందరికీ యువతకు ఆదర్శప్రాయుడు. ఈ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా కుల నిర్మూలనలో ఎంతో ఈయన పాత్ర గొప్పదని మా భారతీయ జనతా పార్టీ తరఫున కూడా ఆయనకు ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది.